ఈ నెల 8న విశాఖలో మోదీ పర్యటన సందర్భంగా ఇవాటి నుంచి 3 రోజుల పాటు నిరసనలకు పిలుపునిచ్చింది ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. మోదీ పర్యటనలో స్టీల్ ప్లాంట్ గన్లపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేసింది. కమిటీ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిగే నిరసనలు ఏ రోజు ఎలా చేయబోతున్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా వివరిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖ పర్యటన నేపథ్యంలోనే ఉద్యమ కార్యాచరణను విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ప్రకటించింది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ సిహెచ్ నరసింహరావు ఉన్నారు. సో చెప్పండి సార్, వాస్తవానికి ఏ డిమాండ్లు ప్రధానంగా ఈ నిరసనలో వ్యక్తం చేస్తున్నారు ప్రధానమంత్రి మోడీకి?
విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ చేయకూడదు. 4 ఏళ్ల నుంచి మేము ఉద్యమం సాగిస్తున్నాం. ప్రైవేట్ చేయడానికి వారు చెప్పే సాకు ఏమిటంటే దీనికి నష్టాలు వస్తున్నాయి, అందువల్ల ప్రైవేట్ వారికి ఇస్తామని చెప్పి చెబుతున్నారు. నష్టాలు ఎందుకు వస్తున్నాయి? సొంతగా నువ్వు లేకపోవడం. దేశంలో అన్ని పబ్లిక్ సెక్టారు అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఉన్నాయి. జిందాల్కు ఉన్నాయి, మిట్టల్స్కు ఉన్నాయి, టాటాకు ఉన్నాయి, అందరికీ 200 సంవత్సరాలు సరిపడా ఐరన్ గన్లు ఉన్నాయి. అపారమైనటువంటి వనరులు మన దేశంలో ఉన్నాయి. అలాంటి వాటిని విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎందుకు ఎవరని అడుగుతున్నాం.
కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? ఏ రోజులు ఎటువంటి నిరసన ప్లాన్ చేశారు?
ఈ రోజు నుంచి 4వ తేదీ ఈరోజు అన్ని హెచ్ఓడి కార్యాలయాల దగ్గర ఇప్పుడు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ లోపల ప్లాంట్లోనే కార్మికులందరూ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తున్నారు. కార్మికులందరూ అందులో పాల్గొంటూ ఉన్నారు. ఇది ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అట్లాగే 6వ తేదీన ఉదయం అక్కడి నుంచి కూడా ప్లాంట్ నుంచి కూడా కార్యక్రమం ఉంటుంది. అక్కడ ధర్నా, నిరసన ధర్నా కూడా 1500 మందితో అక్కడ వేలాది మందితో ధర్నా జరుగుతుంది కూర్మన్నపాలెం ట్యాంట్ దగ్గర. దానికంటే చెలో కలెక్టరేట్ అనేటువంటిది 6వ తేదీన ఉదయం 8:30 గంటల కూర్మన్నపాలెం దగ్గర బయలుదేరి కలెక్టరేట్కి 10 గంటలకు రావడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా కలెక్టరేట్కి నిరసన తెలియజేయడానికి, మోడీకి నిరసన తెలియజేసే కార్యక్రమంలో భాగంగా పిలిపించారు. 7వ తేదీన వామపక్షాలు గాంధీ బొమ్మ దగ్గర విశాఖ నగరంలో వారికి మా పోరాటానికి మద్దతు ఇస్తూ వామపక్షాలు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. అది 7వ తేదీన గాంధీ బొమ్మ దగ్గర జరుగుతుంది. ఆ రకంగా దఫాలు కార్యక్రమాలు.
స్టీల్ ప్లాంట్ను ఆదుకునే బాధ్యత పూర్తిగా మేము తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది, కూటమి ప్రభుత్వం. మరోవైపు కేంద్రం నుంచి కూడా ఆర్థిక ప్యాకేజీ ఇచ్చేందుకు సానుకూలంగా ఉందని చెబుతోంది. అయినా సరే మీరు నిరసనలకు ఇవ్వడానికి కారణం ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటలు ఉత్త మాటలని, బూటకమని రుజువైంది. వేలాది మందిని బయట పెట్టాలని కాంట్రాక్ట్ వర్కర్లు అత్యంత త్యాగాలు చేసేవాళ్ళు, అతి తక్కువ జీతాలకు పనిచేసేవాళ్ళు. నాలుగో వంతే వాళ్ళు జీతాలు తీసుకునేది పర్మనెంట్ వాళ్ళతో. కానీ పర్మనెంట్ వాళ్ళ పక్కనే సమానమైన పనులు చేస్తున్నారు. అట్లాంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈరోజు దెబ్బ కొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా కూడా మేము పోరాడతాం, ఖచ్చితంగా కాపాడుకుంటాం.
ఈ రోజు నుంచి 3 రోజుల పాటు 4వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీన ప్రత్యేక నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.